హలో అందరికీ. ఇల్లు మొత్తం అయితే మాత్రము మండే రోజు క్లీన్ చేశాను గెస్ట్ వెళ్ళిపోయిన తర్వాత. దాని తర్వాత అయితే మాత్రం మళ్ళీ నేను అసలు క్లీనే చేయలేదు ఇల్లు. ఎలాగో వీక్కి 2 టైమ్స్ చేయాలి కాబట్టి మండే క్లీన్ చేశాను కదా అని చెప్పి అయితే మళ్ళీ సాటర్డే మళ్ళీ మొదలు పెట్టుకున్నాను క్లీనింగ్ చేయడం. అయితే సాటర్డే మార్నింగ్ లంచ్ తినేసి ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఈ క్లీనింగ్ స్టార్ట్ చేసుకునే లోపల అయితే వాషింగ్ నుంచి డ్రెస్సులు కూడా వచ్చాయి. వాటిని కూడా అయితే మళ్ళీ చేసి ముందు పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇల్లు క్లీన్ చేయడం అయితే కూడా స్టార్ట్ చేసుకున్నాను. 2 o'clock అయితే నేను ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. మీకైతే ఈరోజు మొత్తం ఇల్లు క్లీన్ చేయడం చూపించాలి అని చెప్పి అయితే వీడియో టైం ల్యాప్స్లో పెట్టయితే ఆన్ చేసేసుకున్నాను. ప్రతి రూము అయితే చిమ్ముకుంటూ వచ్చేసాను అనమాట. వుడ్ ఫ్లోర్ మాత్రమే క్లీన్ చేస్తున్నాను. దాంతోపాటు టైల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేశాను. వుడ్ ఫ్లోర్ అంతా క్లీన్ చేసి స్టవ్ కూడా తుడిచి కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేదానికైతే మాత్రం నాకు ఎవ్రీ టైము 40 మినిట్స్ అయితే పడుతుంది. అలాగా నేను వీక్కి 2 టైమ్స్ అయితే క్లీన్ చేస్తానన్నమాట హౌస్ అనేది. స్టేజ్లో అయితే మాత్రము ఒక 3 బెడ్రూమ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా మీడియా రూమ్ ఉంటుంది, అదన్నీ అయితే మాత్రము కార్పెటే ఉంటుంది, వ్యాక్యూమ్ వేయాలి. అప్ స్టేర్స్ని అయితే మాత్రం నేను వీక్లీ 1 టైమే క్లీన్ చేస్తాను. పైన అయితే మాత్రం అంత ఎక్కువగా డస్ట్ ఉన్నట్టు అనిపించదు నాకైతే. వుడ్ ఫ్లోర్ అయితే ఒక్కొక్క గేమ్ రూమ్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని కూడా వీక్లీ వన్సే క్లీన్ చేస్తాను. అందులోనూ మేము ఎక్కువగా వెళ్ళమన్నమాట గేమ్ రూమ్కి, మీడియా రూమ్కి అనేది అయితే మాత్రం చాలా తక్కువగానే వెళ్తాము. అందువల్ల ఎక్కువగా అయితే క్లీన్ చేయాల్సిన అవసరమే ఉండదు, చాలా ఫాస్ట్గానే క్లీన్ అయిపోతుంది. 40 మినిట్స్లో ఒక 10 మినిట్స్ అయితే మాత్రము స్టవ్ క్లీన్ చేయడానికే టైం తీసేసుకుంటుంది. దాంతోపాటు ఎగ్జాస్ట్ కూడా క్లీన్ చేస్తాను. పైనంతా మనం దుమ్మంతా అయితే మాత్రము పైన ఉండిపోతుంది. ఆయిల్ మరకలు కూడా ఎక్కువే ఉంటాయన్నమాట. అందుకని కొంచెము వెట్ వైప్తో వేసి తుడిచేసుకుంటాను, లేదంటే వెట్ క్లాత్తో అయినా తుడుస్తాను. ఇల్లంతా క్లీన్ చేసి అంతా అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే మీకు టైం చూపిద్దాము అనేసి జూమ్ చేస్తూ ఉన్నాను. అయితే మాత్రం నా వల్ల కాలేదనమాట. 2:45 అలాగైతే అయిపోయి ఉన్నది. పనంతా అయిపోయిన తర్వాత వెళ్ళైతే కాసేపు స్టెప్స్ మీద కూర్చున్నాను. స్టెప్స్ మీద కూర్చున్నప్పుడు అయితే మాకు మా ఎదురింటి వాళ్ళ ప్యాటియో కనిపిస్తుంది. ప్యాటియో కింద మాత్రం ఏమీ కనిపించదు. టాప్లో ఒక 3 విండోస్ లాగా ఉంటాయి కదా, ఆ విండోస్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అక్కడైతే ఒక కార్డ్బోర్డ్ బాక్స్ లాగా పెట్టున్నారు. ఆ కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే మాత్రము పావురాలు వెళ్ళి ఉంటున్నాయి అన్నమాట. అవి అక్కడ బేబీస్ని పెట్టున్నట్టున్నాయి. వాటికి వెళ్ళి అయితే ఫీడ్ చేస్తూ ఉన్నాయి. నేను ఏం జరుగుతుందా అని బయట కూడా వెళ్ళైతే ఒకసారి చూశాను. అక్కడైతేనేమో వాళ్ళు ఇన్సైడ్ నుంచి కెమెరా అయితే పెట్టుకున్నారు. అంటే వాళ్ళు ఇవన్నీ రికార్డ్ చేసుకొని వాళ్ళు కూడా యూట్యూబ్లో పెట్టుకుంటారేమో అనేసి అయితే అనుకున్నాను అనమాట నేను. ఎగ్స్ లోపల నుంచి హ్యాచ్ అవుతూ ఉంటుంది కదా బేబీ, అలాంటప్పుడు అయితే వాళ్ళు కూడా వీడియో తీసుకొని షేర్ చేస్తారేమో యూట్యూబ్లో అనేసి అయితే అనుకున్నాను. నాకు ఎలాగో కనిపించింది కదా అని చెప్పి అయితే నేను కూడా ఒక వీడియో క్లిప్ తీసుకొని మీతో కూడా యాడ్ చేశాను. వీక్కి సరిపడా వెజిటేబుల్స్ అయితే మాత్రము షాప్ నుంచి కూడా తీసుకొని వచ్చేసాము. వీటినన్నిటిని అయితే ఇప్పుడు నేను నీట్గా సర్దేసుకోవాలి. గరాజ్లో కారు పెట్టయితే మేమేం వెజిటేబుల్స్ బయటకి ఏమి తీయము, ఇంటి ముందే పెట్టేసుకొని ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ తెచ్చి లోపల పెట్టేస్తాము. దాని తర్వాతనే కార్ని అయితే కూడా లోపల పెట్టేసుకుంటాము. మాకైతే వాళ్ళు కవర్స్ ఇస్తారు, కాకపోతే మనం 1-2 కవర్స్ ఒకే చేతితో ఎత్తుకొని వచ్చుకోలేం కాబట్టి మేమైతే ఇలా కార్డ్బోర్డ్ బాక్సులు కాస్ట్కోలో ఉంటాయన్నమాట. అక్కడ నుంచి అయితే తీసుకుని వచ్చి కార్లో అలాగే పెట్టేసుకుంటాము. వచ్చినటువంటి కవర్లన్నింటినీ అయితే ఆ కార్డ్బోర్డ్ బాక్స్లో నీట్గా పెట్టేసుకుంటాము. లోపలికి వచ్చేటప్పుడు అయితే కార్డ్బోర్డ్ బాక్స్తో పాటు తెచ్చేస్తాము. ఒకేసారి అన్ని సామాన్లు అయితే కూడా ఇంటి లోపలికి వచ్చేస్తాయి.
తెచ్చుకున్నటువంటి వస్తువులన్నింటినీ అయితే నీట్గా సర్దేసుకుంటాను. తర్వాత కార్డ్బోర్డ్ బాక్సులను అయితే మాత్రం తీసుకెళ్ళి అలాగే కార్లో పెట్టేస్తాము. మళ్ళీ నెక్స్ట్ టైంకి మాకు ఈజీగా ఉంటుంది తెచ్చుకోవడం కోసము అనేసి అయితే అలా చేస్తాము. ఈ వీక్ అయితే మాత్రము పుదీనా అనేది చాలా ఫ్రెష్గా ఉండింది, అందుకని కొంచెం ఎక్కువగానే తీసుకొని వచ్చాను. కొత్తిమీర అయితే మాత్రము 2 కట్టలే తీసుకొచ్చాను అనమాట. ఆల్రెడీ కొంచెం ఇంట్లో ఉంది అని చెప్పి అయితే ఆనియన్స్ తీసుకొచ్చాము, టమాటోస్ కూడా అయితే తీసుకొచ్చాము, ఆరెంజెస్ కూడా తీసుకొచ్చాము. ఇంకా జీలకర్ర అయిపోతుందని జీలకర్ర తీసుకొచ్చాను. ఇంకా ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి, చట్నీకి పీనట్స్ అయితే చాలా ఎక్కువగానే కావాల్సి వస్తుంది అని చెప్పి అయితే ఒక ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చేసాను. ఇంకా స్కూల్ అయితే మాత్రము 2 డేసే ఉంది కాబట్టి ఈ 2 డేస్ లోపల అయితే నేను ఈ పీనట్స్ అన్నిటినీ నీట్గా ఫ్రై చేసేసి పెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ అంటే ఇంకా మనం చట్నీ చేస్తూనే ఉండాలి, అప్పటికప్పుడు అయితే ఫ్రై చేసుకోవడం కష్టము. అందులోనూ సమ్మర్ హాలిడేస్లో లేట్గా లేస్తాం కాబట్టి ఈజీగా ఉండాలి అనేసి అయితే ముందే నేను ఫ్రై చేసి పెట్టేసుకుంటాను. వీటితో పాటు ఈ వీక్ అయితే దొండకాయలు కూడా తీసుకొచ్చాము.
ఇండియన్ స్టోర్స్లో అయితే మాత్రము అప్పుడప్పుడు కొన్ని శాంపిల్ ఐటమ్స్ అనేటివి ఫ్రీగా పెడుతూ ఉంటారు. ముందు ఒకసారి అయితే కస్తూరి మేతి పెట్టినారనమాట. నేనైతే ఒక 2 ప్యాకెట్స్ తీసుకుని వచ్చి ఇప్పుడు వాడుతూ ఉన్నాను. చూడ్డానికైతే మాత్రము చాలా బాగున్నాయి. ఈసారి అయితే మాత్రము కర్రీ పౌడర్ అని పెట్టున్నారు, ఇంకోటి ఏదో సీజనింగ్ అనేసి అని ఇంకో పౌడర్ కూడా పెట్టినారనమాట. వాటిని కూడా అయితే నేను 2 ప్యాకెట్స్ తీసుకొని వచ్చాను. ఎలా ఉంటాయో అయితే తెలీదు, కాకపోతే బాగుంటాయేమో క్వారీస్లో యాడ్ చేసుకుంటాను, లేదు అంటే మాత్రం పారేస్తానమాట. లాస్ట్ వీకే గార్లిక్ అయిపోయినాయి కాబట్టి ఈ వీక్ అయితే మాత్రము గుర్తుపెట్టుకొని మరి అయితే గార్లిక్స్ కూడా తీసుకొని వచ్చేసాను. మీకైతే వీటిని దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ 2 ప్యాకెట్సే తీసుకొని వచ్చాను అనమాట. ఒక్కోటి అయితే రెండు రెండు తీసుకొచ్చాను, మనకి ఏదన్నా 2 ఉండాలి కాబట్టి 2 అయితే తీసుకుని వచ్చేసాను అనమాట. కర్రీ పౌడర్ అనేది అయితే మాత్రము మనం ఏ కర్రీస్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ సీజనింగ్ అనేది అయితే మాత్రము ఎప్పుడైనా మనం చాట్స్ అలాంటివి చేసుకుంటాం కదా, చిప్స్ అలాంటి వాటి మీద అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టాల్సినటువన్నీ అయితే నేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, ఇంకా ప్యాంట్రీలో పెట్టాల్సినట్టు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతేనేమో ఆనియన్స్ని కూడా ప్యాకెట్ ఓపెన్ చేసి నీట్గా అయితే సర్దేసుకోవాలి. ఆల్రెడీ లాస్ట్ వీక్ తెచ్చినటువంటి ఆనియన్స్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట. వాటిని అయితే తీసి ఇప్పుడు టాప్ ర్యాక్లో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి ఆనియన్స్ అయితే మాత్రము కింద యాడ్ చేసేస్తున్నాను. నాకు కొంచెం డిఫరెన్స్ తెలియాలి అని చెప్పి అయితే ఇలాగ 2 ర్యాక్స్లో పెట్టుకుంటాను. దాన్ని బట్టి నాకు ఈజీగా ఉంటుంది, ఏది పాతవి ఏవి కొత్తవి అని. మనం పాతవి అక్కడ పెట్టేసుకొని కొత్త వాడేసాము అనుకోండి, పాతవి అయితే పాడైపోతాయి కాబట్టి అందుకని ఫస్ట్ అయితే పాతవే వాడేసుకుంటాను, దాని తర్వాతే కొత్తవి తీసేసుకుంటాను.
నేను ఇందాకే కష్టపడి ఇల్లంతా చిమ్ముకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఆనియన్స్ సర్దేటప్పటికే సగం అయితే కింద పడిపోయినాయి అనమాట. వీళ్ళు ఆనియన్స్కి ఏరిపోవాలని కొంచెం హోల్స్ ఉండేటువంటి బ్యాగ్ ఇస్తారు. ఈ బ్యాగ్లో పెట్టడం వల్ల అయితేనేమో వాటి లోపల నుంచి వచ్చేటువంటి తపకలన్నీ కిందే ఉండిపోతాయి. గార్లిక్ అయితే మాత్రం నేను ఈ ర్యాక్లో స్టోర్ చేస్తాను. ఇదైతే మా బ్యాక్ యార్డ్ చూడండి ఎంత గ్రీన్గా వచ్చేసిందో. అక్కడ కనిపించేటువంటి బాల్ అయితే మాత్రం మాది కాదు, మా పక్కింటి వాళ్ళదనమాట.
నేను ఎప్పుడైనా ఇలా చూశాను అనుకోండి, ఎవరిదన్నా పడిపోయింది అంటే మాత్రము తీసి ఒక సైడ్ వేసేస్తాను. ఈ బాల్ ఎవరిదో నాకైతే ఆల్రెడీ తెలుసు, ఈ పక్కింటి వాళ్ళదనమాట. అయితే బ్యాక్ యార్డ్లో స్విమ్మింగ్ పూల్ కూడా కట్టి చేసుకున్నారు. ఎస్టర్డే అయితేనేమో వాళ్ళు పార్టీ చేసుకున్నారు. పిల్లలు ఆడుకుంటూ బాల్ అయితే మాత్రము ఇటు సైడ్ వేసేశారు. ఈరోజైతే నేను చూశాను కాబట్టి వాళ్ళకి అటు సైడ్ అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంతకు ముందు అయితే ఊరికే వచ్చి బెల్ కొట్టేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒకే రోజు వచ్చి 5-6 టైమ్స్ అలాగా బెల్ కొట్టేశారు. తర్వాత వాళ్ళ డాడీ వాళ్ళు చెప్పినట్టున్నారు, అలా వెళ్ళి కొట్టకూడదు, వాళ్ళు చూసినప్పుడు వాళ్ళే ఇచ్చేస్తారు అని చెప్పేసి అప్పటి నుంచి అయితే వచ్చి బెల్ కొట్టడం మానేశారనమాట. ఈరోజు మార్నింగ్ నేను ఊరికే అలా వెళ్తూ ఉంటే కనిపించాయి. వాళ్ళవి ఏదన్నా కనిపిస్తే మాత్రం ఇచ్చేస్తాను. బ్యాక్ యార్డ్లో అయితే 3 సైడ్స్ ఫెన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కడ కార్నర్లో దగ్గరగా ఉందో వాళ్ళ సైడ్ అయితే ఏదైనా ఐటెం పడితే వాళ్ళ సైడ్కి విసిరేస్తాను. వాళ్ళదైతే వాళ్ళే ఉంచుకుంటారు, వాళ్ళది కాదంటే మళ్ళీ తిరిగి ఇటు సైడే వేసేస్తారనమాట. అలాగా నేను ఎవరిదో చెక్ చేసుకొని అటు ఇటు వేసుకుంటూ ఉంటాను. హాలిడేస్ వస్తే చాలు నువ్వు నాకు రోజు దోశ పెడుతున్నావు అని చెప్పేసి అయితే మా అమ్మాయి ఇంక నాకు దోశ పెట్టొద్దు, నేను దోశ తిన్ను అని చెప్పింది. అందుకని ఈరోజైతే ఆమె పన్నీర్ పరాటా చేయమంది అనమాట. ఈరోజైతే నేను పన్నీర్ పరాటా చేయడం కోసము మార్నింగే పిండి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇదైతే నెక్స్ట్ డే తీసినటువంటి వీడియో. నేను చపాతీ పిండి ఎలా మిక్స్ చేస్తానో మీతో అయితే షేర్ చేస్తున్నాను. మేమైతే మల్టీగ్రెయిన్ ఆటా వాడతామన్నమాట. మల్టీగ్రెయిన్ ఆటానైతే ఒక బౌల్లో తీసేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేయండి. దాని తర్వాతనే వాటర్ యాడ్ చేసి కూడా బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసి. పన్నీర్ అయితే నేను మార్నింగ్ లేచినప్పుడే బయట పెట్టేశాను. ఈ పన్నీర్ని అయితే మాత్రం మీరు సన్న హోల్స్ ఉంటుంది కదా తురిమే దానిలో, దాంతో అయితేనే తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురిమితే అయితే మాత్రం ఆటాలో పెట్టినప్పుడు మనకైతే అది చపాతీ చుట్టూరు మొత్తం అయితే స్ప్రెడ్ అవ్వదు, అక్కడక్కడ కొంచెము గడ్డల్లాగా ఉండిపోతుంది అనమాట. అందుకని సన్న హోల్స్తో మాత్రమే తురుముకోండి. పన్నీర్ నీట్గా తురిమేసుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కారము యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర పొడి కూడా అయితే యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఆనియన్స్, కొత్తిమీర అలాంటివి కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మాయి అయితే దీనిలో ప్లెయిన్గానే తింటుంది అనమాట. ఆనియన్స్ అవన్నీ యాడ్ చేస్తే తిందు, అందుకనేసి అయితే ఇలాగే మిక్స్ చేస్తున్నాను. మనం వేసినటువంటి మసాలాలన్నీ పన్నీర్కి పట్టేలాగా కొంచెం చేత్తో నలుపుతూ అయితే బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు మీకు వైట్గా కనిపిస్తున్నటువంటి పన్నీర్ అయితే మాత్రము మొత్తం మసాలాలతో కోట్ అయిపోయి కొంచెం కలర్ అనేది అయితే చేంజ్ అవ్వాలి. ఇప్పుడైతే చూడండి రెడ్ కలర్ లాగా చేంజ్ అయింది. మీరు ఎంత పెద్ద బాల్ కావాలనుకుంటున్నారో అంత బాల్ లాగా అయితే చేసుకోండి. ఎక్కువగా ప్రెషర్ పెట్టి అయితే మాత్రము బాల్ లాగా చేయొద్దు. అలా చేస్తే మీకు చపాతీలో పెట్టి రుద్దేటప్పుడు అయితే అది నీట్గా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం తేలిగ్గానే మీరు బాల్ లాగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే నేను చపాతీ పిండిని మళ్ళీ ఇంకోసారి అయితే బాగా రుద్దానమాట. అట్లా కొంచెం మెత్తగా చేసుకున్నారు అంటే చాలు, చపాతీలు కొంచెం సాఫ్ట్గా వస్తాయి.
నాకు ఎంత సైజు కావాలో చపాతీ పిండి అనేది అయితే ఒక చిన్న బాల్ లాగా తీసుకొని దాన్ని కూడా అయితే నా చేతుల మధ్యలో పెట్టయితే ఇంకోసారి బాగా ప్రెస్ చేశాను. మీరు ఎంత ఎక్కువసేపు మిక్స్ చేస్తూ చేస్తారో చపాతీలు అయితే మాత్రం అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే చూడండి, నేను ఆ చపాతీ పిండి మధ్యలో అయితే పన్నీర్ బాల్ కూడా పెట్టేసి నీట్గా క్లోజ్ చేసాను. మిగిలినటువంటి చపాతీ పిండి అయితే మాత్రము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తున్నాను. మా అమ్మాయికి అయితే ఒక చపాతీయే ఎక్కువ అవుతుంది అనమాట, అందుకని ఒకటే చేశాను. మీకైతే ఎప్పటి నుంచో ఈ దోశ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. పిజ్జా దోశ లాగా చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. దోశ ప్యాన్ మీద అయితే దోశ పిండి వేసి నీట్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. దాని తర్వాత అయితే వెజ్జీ మిక్స్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే కొంచెం చట్నీ కారంనైనా కూడా యాడ్ చేసి దాని తర్వాత వెజ్జీ మిక్స్ అయినా యాడ్ చేయొచ్చు. ఇక్కడైతే నాకు పన్నీర్కి ఆల్రెడీ నేను మసాలాలు కలిపేస్తున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ చట్నీ కారం అయితే యాడ్ చేయడం లేదు. మీరు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే మాత్రము ఫస్ట్ అయితే మీరు చట్నీ కారం రుద్దేసి దాని తర్వాతనే వెజ్జీ మిక్స్ అయితే యాడ్ చేసుకోండి. దానిపైనుంచి అయితే మీకు కావాలంటే చీజ్ అయినా యాడ్ చేసుకోండి, పన్నీర్ అయినా కూడా యాడ్ చేసుకోండి. ఇందాక ఎలాగో నేను పన్నీర్ పరాటాకు చేసి పెట్టుకున్నాను కదా, ఆ పన్నీరే కొంచెం మిగిలింది కాబట్టి నేనైతే ఈ దోశ మీద యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టయితే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి, దోశ బాగా కుక్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే దీన్ని నీట్గా ఓపెన్ చేసుకోండి. పిజ్జా దోశ అయితే మాత్రం రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు ఈ దోశ అయితే ఒకటి తిన్నా కానీ మీకు 12 o'clock దాకా అసలు ఆకలే అవ్వదు. ఆ దోశ అయితే కూడా రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని హ్యాపీగా తినేస్తాను. ఈ లోపలైతే మా అమ్మాయి కూడా వచ్చేస్తుంది అనమాట. ఆమె కూడా అయితే పన్నీర్ పరాటా చేసేస్తాను. మనం ఇందాక బాల్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు నీట్గా రోల్ చేసుకొని ప్యాన్ కాలిన తర్వాత అయితే దాని మీద యాడ్ చేసేయండి. నేను చపాతీ చేయాలంటే మాత్రము దాంతో ఎక్కువసేపు ఆడుకుంటున్నట్టే ఉంటుంది చూడ్డానికైతే. అందుకని మా ఇంట్లో అయితే నన్ను ఎక్కువగా చపాతీలు చేయమనే చెప్పరు.
చపాతీని అయితే మాత్రం నేను రుద్దుతూనే ఉంటాను, ఎక్కువసేపు రుద్దుతాను. అలా పిండి మిక్స్ చేసేటప్పుడు అయితే మాత్రము మిక్స్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. దానివల్లే చూసే వాళ్ళకైతే ఆడుకుంటున్నట్టే అనిపిస్తుంది.
ఈ పరాటాకైతే మాత్రము ప్యాన్ చాలా ఎక్కువగా హీట్ ఉండేటప్పుడు మాత్రమే చపాతీ దానిపైన అయితే యాడ్ చేయండి. అలా యాడ్ చేస్తే పరాటాలు అనేటివి కానీ చపాతీలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే నేను ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే సెకండ్ సైడ్ తిప్పాను అనమాట. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేస్తాను కాలేటప్పుడు. ఇలా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే మాత్రము టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు డైట్ అనుకునే వాళ్ళైతే మాత్రము తగ్గించేసుకోండి, సరిపోతుంది. ఈరోజు వీడియో తీస్తున్నాం కాబట్టి ఈ పరాటా అయితే మాత్రము కొంచెమే పొంగింది, లేకపోతే మాత్రము ఒక బెలూన్ లాగా చాలా హైట్గా వచ్చేదన్నమాట. ఎప్పుడు అయితే మనం రుద్దే దానిలో ఉంటుందన్నమాట. మనం నీట్గా రుద్దితే చాలు పరాటాలు కానీ చపాతీలు కానీ బాగా పొంగుతూ వస్తాయి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.